One day 13th అనేసి మళ్ళీ 12th అని పూజ చేస్తున్నారు. సో ఆ వన్ డే డేట్ కన్ఫ్యూజన్ ఏంటి సార్?
అదేం లేదండి, మా వాళ్ళు ఊరికే కూర్చుని జస్ట్ డిస్కస్ చేస్తూ ఉన్నాము. అది బై మిస్టేక్ వాళ్ళు వేసారన్నమాట, మేము కన్ఫర్మ్ చేయలేదు. మా డిజిటల్ టీం వాళ్ళు ఏదో సౌండ్ చేయండి రా అంటే ఏదో చేస్తే సౌండ్ వస్తుందో చేసినట్టున్నారు, అంతే.
Okay sir. And Kishkindhapuri trailer బాగుంది, లుక్స్ గుడ్ అండి, ఆల్ the best.
Thank you అండి.
And మన శంకర్ వరప్రసాద్ గారు షూటింగ్ అప్డేట్ ఏంటి సార్, ఎంతవరకు వచ్చింది? వెంకటేష్ గారు ఎప్పుడు జాయిన్ అవ్వబోతున్నారు ఆ సినిమాలో?
వెంకటేష్ గారు అక్టోబర్ నుంచి జాయిన్ అవుతారండి.
ఓకే, షూటింగ్ అప్డేట్ సార్ ఎంత?
షూటింగ్ ఇప్పుడు 5th నుంచి స్టార్ట్ అవుతుంది ఈ మంత్.
ఆల్ the best అండి.
Thank you.
Kaushik గారు ఆల్ the best అండి, ట్రైలర్ బాగుంది.
Thank you, thank you so much.
And me first సినిమాకి వచ్చేసరికి చావు కబురు చల్లగా ఒక డిఫరెంట్ అటెంప్ట్తో డెబ్యూ ఇచ్చారు. చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ ఒక మంచి విజువల్స్తో ఆయన కూడా మంచి ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టున్నారు సాహు గారు, ఆ విజువల్స్ చూస్తుంటే అవి తెలుస్తుంది.
కంప్లీట్గా, కంప్లీట్లీ.
సో అండ్ ఈ ఈ జానర్కి వచ్చేసరికి బేసిక్గా ఎంత మీరు మ్యాజిక్ చేసినా ఒక చిన్న రెగ్యులర్గా అనిపిస్తుంది. అంటే దెయ్యాలు బంగ్లా అనేది. ఇది కాకుండా ఇంకేం చెప్పబోతున్నారు, ఎలా ఎంటర్టైన్ చేయబోతున్నారు? అంటే ట్రైలర్ చూస్తే కొంచెం డిఫరెంట్గానే ఉంది.
అదే అడగబోతున్నా, మీకు ట్రైలర్ రెగ్యులర్గా అనిపించిందా?
యా లేదు, బట్ ఆ పాయింట్ కొంచెం రెగ్యులారిటీ కదా, సో అది కాకుండా ఇంకేం చెప్పబోతున్నారు ఆడియన్స్కి?
డెఫినెట్లీ సినిమాలో చాలా ఉంటుంది మ్యాటర్. మేము అంటే ట్రైలర్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చాలా తక్కువ.
అంటే అంటే ఇప్పుడు ట్రైలర్లో మీకు యాక్చువల్ చూపించింది ఫస్ట్ 15 మినిట్స్ అండి, కథ ఫస్ట్ 15 మినిట్సే. ఎందుకంటే మనం కథను రివీల్ చేయలేం, అందుకే మేము ట్రైలర్ కూడా మీకు ఎక్కువ చూపించలేకపోయాం అనమాట. సో బట్ ఈ సినిమా మీకు ఒక ఎక్స్ట్రాడనరీ కాంటెంట్ డ్రివెన్ అండి. మీకు కథ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిపోతుంది, ఎక్స్ట్రాడనరీ కంటెంట్ ఉంటుంది. మీకు 2 hours ఏం జరుగుతుంది నెక్స్ట్ అని ఒక ట్విస్టులతోటి చాలా కథాబలంతో ఉంటుంది.
యా, I mean definitely మీరు ట్రైలర్లో చూసింది ఓన్లీ సెటప్ అంతే. సో మీకు ఏ హారర్ అయినా డెఫినెట్లీ ఒక సెంట్రల్ ఎలిమెంట్ ఉంటుంది, ఆ ఎలిమెంట్ చుట్టూ తిరుగుతుంది అనేది డెఫినెట్లీ అది అన్నిట్లో ఉంటుంది. కానీ అది కాకుండా ఇంకా చాలా ఉంటుంది సినిమాలో. సో మీకు ఫస్ట్ 15 మినిట్స్లో వన్స్ మీరు స్టోరీ లోపలికి ఎంటర్ అయిన తర్వాత నుంచి every scene will be unfolding until the climax. So climax వచ్చేదాకా ప్రతిసారి ఏదో ఒకటి కొత్తగా తెలుస్తూనే ఉంటుంది. సో ఆ క్యూరియాసిటీ 100% ఉంటుంది. And that is what we took care of. యాక్చువల్గా రైటింగ్లో ఆ ఫ్రెష్నెస్ ఉండాలి, ప్రతి సీన్ కొత్తగా ఉండాలని అనుకునే మేము దానికోసమే ట్రై చేసాం. అండ్ అది 100% అచీవ్ అయ్యామని మేము చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నాం.
అనుపమ గారు, అనుపమ గారు,
Okay, all the best అండి.
చెప్పండి.
ఏంటి మీరు చాలా అన్ఇంట్రెస్టెడ్గా కనిపిస్తున్నారు?
నాకు ఒంట్లో బాగాలేదండి. అప్పుడు ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది?
అవునా?
జ్వరం.
అవునా? అయ్యో, అదే ఏంటి వచ్చిన దగ్గర నుంచి చూస్తుంటే మీరు చాలా అన్ఇంట్రెస్టెడ్గా కనిపిస్తున్నారు.
అదే జ్వరం అండి. సో నేను నాకు ఒంట్లో బాగాలేదు, కానీ మన సినిమా కదా ప్రమోట్ చేయాలి కదా అని వచ్చేసాను.
Okay, very good, very good అండి, వెరీ గుడ్.
సాహు గారు, సార్ ఇప్పుడు చిరంజీవి గారితో ఒక పెద్ద సినిమా చేస్తున్నారు, 200-250 కోట్లు పైనే ఉంటుందేమో. పైగా మరో పక్కేమో ఒక మీడియం రేంజ్ సినిమాలు కూడా మీరే ప్రొడ్యూస్ చేస్తున్నారు మీ ప్రొడక్షన్ హౌస్ నుంచి. అంటే ఏది ఎక్కువ కంఫర్ట్ ఉంది, ఏది ఎక్కువ టెన్షన్తో ఉంది అంటారు?
లేదండి, ప్రతి సినిమాకి రెండు ఉంటాయి, కంఫర్ట్ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, depending on movie to movie. అట్లాగా మనం ఈ ఫీల్డ్ మనం నచ్చే వచ్చాం కాబట్టి everything we have to take it in a positive way only కదా. టెన్షన్ ఉన్నా చేయాలి, కంఫర్ట్ ఉన్నా చేయాలి.
అంటే చాలామంది ప్రొడ్యూసర్లు ఈ మధ్యకాలంలో ఎక్కువగా మాట్లాడే మాట పెద్ద సినిమాలు చేసుకోవడమే కంఫర్ట్, చిన్న సినిమాలు మీడియం సినిమాల మీద రిస్క్ ఎక్కువ ఉంటుంది అంటున్నారు. ఏంటి మీ ఉద్దేశం ఏంటి, ఎలా నడుస్తుంది ఇండస్ట్రీ ట్రెండ్?
అది ఏంటంటే కొంచెం ఈ లాస్ట్ 6 మంత్స్ నుంచి ఓటీటీ ప్రాబ్లం వల్ల ఆ ఫీలింగ్ అయితే ఉందండి. బట్ డెఫినెట్గా మనం బడ్జెట్స్ కానీ అన్నీ కంట్రోల్లో చేసుకుంటే డెఫినెట్గా any project is safe project.
And ఇంకొకటి నాకు తెలిసిన విషయం ఏంటంటే భైరవం ఆయన ప్రీవియస్ ఫిలిం కంటే కూడా కంట్రోల్ బడ్జెట్లో చేశానని తెలిసింది.
అంటే మన కథకి ఏదైతే కావాలో అది మనం చేసామండి. భైరవంలో I think ముగ్గురు హీరోస్ ఉన్నారు, ఆ కథ సెటప్ అంతా వేరు.